నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. సంఖ్యాకాండము ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం. దేవుని నామము మహోన్నతమైన నామము, శక్తిగల నామము, అన్ని నామముల కన్నా పైనామము, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు, సమాధాన అధిపతి. ఈ దేవుడు వాక్యమను నామము గలవాడు. రెండు వేల సంవత్సరాల క్రితము కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యకు వచ్చెను. ఈయన యేసుక్రీస్తు ప్రభు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు, అనగా సంపూర్ణమైన దేవుడు, సంపూర్ణమైన మానవుడు. యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్న వారికి రక్షణ కలుగుతుంది. ఈ నామాన్ని ఉచ్చరించినప్పుడు స్వస్థత కలుగుతుంది, దురాత్మలు పారిపోతున్నాయి, అద్భుతాలు జరుగుతున్నాయి, ఆశీర్వాదాలు కలుగుతున్నాయి. తరతరాలుగా దేవుని నామమును అనగా యేసుక్రీస్తు ప్రభు అని ఉచ్చరించి పాడి ప్రచురించినప్పుడు ప్రతి ఒక్కరూ పోషించబడుచున్నారు, దీవించబడుచున్నారు. దేవునికి స్తోత్రములు. దేవుని నామమును ధరించుకో, ఆత్మీయ దీవెనలు పొందుకో. దేవుడు నిన్ను దీవించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.